ఇప్పుడు ఈ రిజిస్ట్రేషన్ అయిన తర్వాత రిజిస్ట్రేషన్ టైంలో చాలా మంది సందిగ్ధంలో పడేది రెండు పాయింట్లు ఉంటాయి. ఇదేంటి, ఎవరు కొన్నారో వాళ్ళ పేరు పైన పెట్టేయాలా, లేకపోతే పిల్లల పేర్ల పైన పెట్టాలా, లేకపోతే మహిళలు అంటే భార్య పేరు పైన పెడితే ఏమన్నా బెనిఫిట్స్ ఉంటాయా?
ఇది నేను కొద్దిగా డిఫరెంట్గా ఆన్సర్ చేయాలి. ఇదేంటంటే it depends upon the relationship you have between your wife and husband. ఇప్పుడు లేటెస్ట్ ఒక 20-30 సంవత్సరాల ముందు మగవాళ్ళ వల్ల లోకం చెడిపోయేది అనేవారు. మీరు ఒప్పుకున్న లేకపోయినా ఇప్పుడు లేటెస్ట్ ఆడవాళ్ళ వల్ల చెడిపోతుంది.
అదేంటి అట్లా ఎట్లా అంటారు మీరు?
ఎందుకంటే అంటే మీరు హైటెక్ సిటీకి వెళ్ళి చూడండి, వాళ్ళ డ్రెస్సింగ్ సెన్స్ కానీ, వాళ్ళ ఎక్స్పెండిచర్ కానీ, వాళ్ళ లగ్జరీనెస్ కానీ చెయ్యొచ్చు, బట్ మితిమీరి చేయకూడదు.
డ్రెస్సింగ్ సెన్స్ కి దీనికి ఏంటి సార్ సంబంధం?
చాలా ఉందమ్మా. ఇప్పుడు వెస్టర్న్ వాళ్ళు మన గుళ్ళు కట్టుకుంటున్నారు అమెరికాలో, మనం ఏం చేస్తున్నాం? పబ్ కల్చరు, క్లబ్ కల్చర్ తెచ్చుకుంటాం.
తెచ్చుకోవడం వల్ల ఇప్పుడు రిజిస్ట్రేషన్ కి భార్యకి భర్తకి ఏంటి ఆ రిలేషన్? ఎట్లా బ్రేక్ అవుద్ది?
అదే చెప్తుంది, రిలేషన్ లేదని. సపోజ్ మీ ఇద్దరికి రిలేషన్ మంచిగా లేదు. ఇప్పుడు నేను ఒక ఎగ్జాంపుల్, బంజారా హిల్స్ అని ఒక ఫ్యామిలీ ఉంది. హస్బెండ్ పొద్దుటెళ్ళి సాయంత్రం వరకు కష్టపడి వస్తాడు సూట్ కేసు డబ్బులతో. ఇంటికి వచ్చాక ఆయన 100 కోట్లు ఆస్తుంటుంది, పని మనిషి నీళ్ళు ఇస్తుంది. ఎందుకు? భార్య క్లబ్కి వెళ్తుంది, కూతురు కొడుకు క్లబ్కి వెళ్తారు, పబ్కి వెళ్తారు, ఇంకా ఉండేది ఎవరు? ఈయన ఉంటాడు. సో 100 కోట్లు పెట్టుకొని భార్య లేకుండా భార్య తెచ్చేయడం అనేది వేరు ఉంటుంది. ఆ కల్చర్ ఉందా? నేను కష్టపడుతున్నా, నేను సంపాదిస్తున్నా, మీరు చేయాలి, మీరు కూడా చేయాలి, మీరు కూడా వంట చేయాలి, మీరు కూడా తపాలాలు తోమాలి అంటారు. సో అవట్లేదు.
అవునండి, పనులు పంచుకుంటే తప్పే ఉంది.
పంచుకుంటే తప్పేం లేదు, అది మితిమీరితే తప్పు. ఏదైనా ఆశ ఉండొచ్చు, అత్యాశ ఉండకూడదు రియల్ ఎస్టేట్లో. real estate బిల్డర్స్ ఎందుకు
అవును, అదే అబ్బాయిలు కూడా అలాగే చేస్తున్నారు కదా. మీరు పాయింట్ అవుట్ చేసి అమ్మాయిల్ని ఎందుకు అంటున్నారు?
లేదమ్మా, మీరు go and see the 50 years track record. మీరు చూడండి, ఇప్పుడు మన మీ మీ మా అమ్మ కానీ లేకపోతే అమ్మ కానీ ఉంటే అప్పుడు అంత డైవర్స్ లేవండి. ఒకసారి పెళ్ళి అయితే వాడు నచ్చినా నచ్చకపోయినా కట్టుకొని కాపాడుకొని ఉండేవారు. ఇప్పుడు అలా ఉందా?
మీరే అంటున్నారు కదా నచ్చకపోయినా ఉండేవారు అని చెప్పి. మహిళలకు అంత స్వేచ్ఛ లేదు అప్పుడు.
స్వేచ్ఛ కాదు, ఇట్స్ నేను ఇందాక చెప్పిన formula, you should know how to accept your. ఇప్పుడు హస్బెండ్ తప్పు చేస్తున్నాడంటే భార్య ఫాల్ట్ ఉంటుంది, భార్య తప్పు చేస్తుంటే హస్బెండ్ ఫాల్ట్ కూడా ఉంటుంది. నేను ఒకరిని నేను మేల్ అండ్ మేల్ డామినేట్ చేయట్లేదు.
అంటే మీరు ఇప్పుడు అన్నారు అంతకు ముందు మహిళ అబ్బాయిల వల్ల పురుషుల వల్ల సమాజం చెడిపోయింది, ఇప్పుడు స్త్రీల వల్ల చెడిపోతుంది అని, దాని అర్థం ఏంటి అసలు?
అంటే ఇది నా పర్సనల్ ఒపీనియన్, జనరలైజ్ చేయను పర్సనల్.
ఓకే.
ఎందుకంటే నేను చూసే హోటల్స్ కానీ క్లబ్స్ కానీ పబ్స్ కానీ there are some areas company smoking zone. మన మీ అమ్మల కాలంలో, మీ మా అమ్మల కాలంలో, తాతల ఎప్పుడైనా స్మోకింగ్ చూసాం లేడీస్?
ఎందుకు చేయొద్దని?
ఎందుకు చేయదంటే ఒక మీరు చేస్తే మీ పిల్లలే
చెయ్యాలి అని నేను చెప్పను, కాకపోతే చేసే వాళ్ళని ఎందుకు ఆపుతున్నారు?
చేస్తే మీ ఫర్దర్ ఫ్యామిలీ ఏమవుతుంది? మీ పిల్లలు ఏం చేస్తారు? మీరు చేసినప్పుడు మీ పిల్లలు కూడా చేస్తారు కదా. Is it a good to your health? Smoking is injurious to health అని ప్రతి డబ్బా మీద
అదే మేల్కి కూడా కరెక్ట్ అదే ఇంప్లై అవుతుంది కదా సార్.
మేలుకున్నా ఆయన కవర్ చేసుకుంటారండి. Because బయట సమాజంలో తిరుగుతారు, మీరు సమాజంలో తిరిగి చేయలేకపోతున్నారు కదా. ఇప్పుడు ఏంటంటే అన్ని ఈక్వల్ అంటున్నారు, ఈక్వల్ అన్న ఎర్నింగ్స్ని కరెక్ట్గా వాడుకోవట్లేదు. వై ఇప్పుడు డాక్టర్స్ ఉన్నారు, ఇద్దరు డాక్టర్ ఒకరి ప్రాబ్లం ఒకటి తెలిసి అర్థం చేసుకుంటారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఉన్నారు, అర్థం చేసుకోవట్లేదు.
అలా ఎలా సార్? అట్లెట్లా అంటారు మీరు? మహిళలు సిగరెట్ తాగితే సమాజం చెడిపోతుంది, పురుషులు తాగితే మంచిగా ఉంటది అని.
అంటే చెడిపోతుంది అంటలేదు, ట్రెండ్ మారుతుంది అంటున్నాను. Because మనకు ఉన్న కల్చరల్ వాల్యూస్ కొద్దిగా దూరం అవుతుంది అన్నది ఒక అపోహ. ఎందుకంటే ఒక ట్రెడిషన్గా ఒక లేడీ మహిళ ఉన్నాను, చీర కట్టుకొని వెళ్తే ఆ ట్రెడిషన్ లుక్ వేరు, ఫ్యాన్సీ డ్రెస్ వేసుకుంటే కంఫర్ట్ జోన్కి వేసుకుంటారు, తప్పులేదు. కొంతమంది వేసుకునే డ్రెస్సింగ్ మనం చూడలేం. ఆడపిల్ల ఎప్పుడు నిండుగా చీర బట్టలు కప్పుకుంటే అందంగా ఉంటుంది. సో మిగతాది నేను చెప్పక్కర్లేదు, సెకండ్ స్టేట్మెంట్. సో నేను తప్పని అనట్లేదు.
మరి అబ్బాయిలు కూడా పంచ కట్టుకొని ఉండొచ్చు కదా, ఎందుకు ప్యాంట్లు వేసుకుంటున్నారు?
వేసుకుంటారు కానీ అంత మొత్తం బాడీ మొత్తం చూపించుకోరు కదా వాళ్ళు.
పంచలు కట్టుకోండి సార్, మీరు పంచలు కట్టుకొని కొంచెం ఆదర్శంగా ఉంటే అమ్మాయిలు కూడా చీరలే కట్టుకుంటారు.
కట్టుకునే పూజలకి వెళ్ళినప్పుడు కట్టుకుంటున్నారు కదా వాళ్ళు.
పూజలకి వెళ్ళేటప్పుడు అమ్మాయిలు కూడా చీరలే కట్టుకుంటున్నారు.
లేదు, అదే నేను చెప్తున్నా. మీరు చూడండి మార్కెట్లో ట్రెండ్. నిన్న నేను ఒక హోమం చేశాను పబ్లిక్లో, 80% people have come with modern dresses. పూజలకి
అబ్బాయిలు అందరు వచ్చేది ప్యాంట్లోనే కదా సార్, అందరు లుంగీలు కట్టుకొని వచ్చారా?
లేదు లేదు, ప్యాంట్లో వాళ్ళకి అలౌడ్ అండి. తిరుపతిలో కూడా గుడికి వెళ్తే అలౌడ్.
అదే సార్, మరి మీకు అన్ని అలౌడ్ అయినప్పుడు అమ్మాయిలకి ఎందుకు అలౌడ్ లేవు?
నువ్వు డిబేట్ చేసుకోవాలంటే సపరేట్గా చేసుకోవాలి, పబ్లిక్లో
అలా ఎలా అంటారు సార్? ఈజీగా చెప్పేస్తారు, ఏదో real estate గురించి వచ్చారు కానీ. సర్లేండి, మాట్లాడండి. మీ టాపిక్ ఎటో డైవర్ట్ అయిపోయింది.
కాదు, మా రిజిస్ట్రేషన్ ఎందుకు ఈ క్వశ్చన్ ఎందుకు వచ్చిందంటే, మీరు ఆడపిల్లని పేరు చేసుకోవాలా, మగవాళ్ళ పేరు చేసుకోవాలా, పిల్లల పేరు చేసుకోవాలా, అత్తగారు అని అడిగారు.
అవును.
నేనేమన్నాను, ఎందుకు ఈ క్వశ్చన్ రేజ్ చేశానంటే, మీ ఇద్దరి మధ్య వేవ్ లెంత్ మ్యాచ్ అయితే ఇద్దరు పేరు చేసుకుంటారు. ఇప్పుడు భార్యకి భర్త మీద నమ్మకం ఉందనుకోండి, భర్త పేరు మీద చేస్తారు. కొంతమంది భర్తలకి ఇన్కమ్ ఆల్రెడీ ఉంటుంది, ఈ ప్రూఫ్ ఆఫ్ ఇన్కమ్ భార్యలు పెడతారు. ఇప్పుడు ఆ భార్యలు ఏదైనా మిస్టేక్స్ పని చేసి ఏదైనా బ్యాక్లాగ్ చేసి అనుకోండి, he will be నా గారికా నా గారికా అంత రోడ్డు వచ్చేస్తుంది. సో ఆ రిలేషన్ బట్టి ఒకటి డిసైడ్ అవుతుంది. రెండోది, మీ ఇన్కమ్ లెవెల్స్ చాలకపోతే భార్య కనుక వర్కింగ్ అయితే ఇన్కమ్ సపోర్ట్ చేసుకోవచ్చు, పిల్లలు సపోర్ట్ తీసుకోవచ్చు, సిస్టర్ అంటే కొడుకు కానీ కూతురు కానీ అమ్మ కానీ, అదొకటి. సో ఈ సందర్భంలో ఆ నమ్మకం బట్టి కాన్ఫిడెంట్, ఆల్రెడీ భార్య పైన 4 ప్రాపర్టీలు ఉన్నాయి, ఇప్పుడు భర్త ఒకటే చేసుకుంటాడు. ఇప్పుడు నేను కొనుక్కున్నాను, నేను ఏం చేసినా మా ఇద్దరు పేరు పెట్టుకున్నాం, we have a good understanding, మాకేం ఇష్యూ లేదు. మా వైఫ్ ఏమంటుందంటే మీరు కావాలంటే మీ పేరు చేసుకోండి. ఎప్పుడైతే అది అన్నారో మనకి పవర్ని ఎప్పుడు మిస్యూజ్ చేయకూడదు. And power is leadership judgement basis మీకు ఇస్తే, నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్పి క్లోజ్ చేస్తాను. మా ఓన్ బ్రదర్స్లోనే 4 బ్రదర్స్, మా ఫాదర్ ఏదో కొద్దిగా మిగిల్చారు అప్పుడు ఆర్మీ ఆఫీసర్గా చేసి. ఇప్పుడు ఆస్తులు ఏమవుతుందంటే కొట్టుకుంటున్నారు జనాలు, నాకు ఇంత కావాలి, నేను పెద్ద కొడుకు, నేను చిన్న కొడుకు, మధ్య వర్తి. సో నేనేం అది ఎప్పటికీ తేలలేదు, ఎంతవరకు వచ్చిందంటే బంధాలు తెగిపోయే వరకు వచ్చింది. అప్పుడు నేను ఏం చేశానంటే, నేనేం చెప్పాను, నేను తీసుకోను, మీ ముగ్గురు తీసుకోండి, కానీ నేను చెప్పిన వాడు వినండి అన్న. విన్నారు, ఇప్పుడు కలిసి ఉంటున్నాం.
ఏం చెప్పారు?
నేను తీసుకొని మిగతా నా వాట కూడా మీరే పంచుకోండి అని చెప్పాను. నాకు అవసరం లేదు, I'm well off.
అదే మీ మాట వినమంటే అంటే ఏం చెప్పారని?
అదే చెప్పాను, ఒప్పుకున్నారు.
ఎందుకు తీసుకోలేదు? మీరు ఎందుకు తీసుకోలేదు?
అంటే నాకు కుటుంబం కావాల్సి వచ్చింది, రిలేషన్ కావాలి. ఇప్పుడు నాకు ఒక పెద్ద హెవీ ఇన్కమ్ కాదు, నాకు రిలేషన్షిప్ ఎక్కువ అనిపించి నేను వదులుకున్నాను. మా వైఫ్ సపోర్టెడ్ మీ, జనరల్గా ప్రాబ్లం వచ్చేది లేడీస్తో వస్తుంది.
మళ్ళీ మీరు లేడీస్ దగ్గరికి తీసుకొస్తున్నారు.
అంటే ఒక ఆడదానికి ఇంకో ఆడదాని ఆడదే శత్రువు అని ఎక్కడో విన్నాను నేను. అంటే నేను ఇబ్బందులు అంటే ఇబ్బంది లేకపోతే పర్లేదు, ఎక్కువ డిస్ప్యూట్స్ అయ్యేది కోడళ్ళు లేకపోతే బయట నుండి వచ్చేది వేవ్ లెంత్ సెట్. అన్నదమ్ముల మధ్య ఎక్కువ గొడవలు రావండి. మీరు చూడండి ఫ్యామిలీ, మీ ఫ్యామిలీ అయినా మా ఫ్యామిలీ అయినా గో అండ్ సీ. అంటే అందరికీ వస్తుందని నేను అన్ను. కొన్ని మోస్ట్ ఆఫ్ the case ఇప్పుడు అబ్జెక్ట్ మా వైఫ్ అబ్జెక్ట్ చేయొచ్చు, అట్టేటో తెస్తాను నా పిల్లలు తగ్గిపోతాను. మనం we are good, we are comfortable.
అమ్మాయిలు ఎప్పుడు ప్రగతి వైపు ఆలోచిస్తారు సార్, అందుకని వస్తాయి అవి. అబ్బాయిలు అలా ఉండిపోయినా పర్లేదు అంటారు. మీరు చూడండి అన్ని కోట్లు విలువ చేసి ఆస్తిని అట్లా వదిలేసుకుంటారు మీరు.
నేను అందుకే అంటే మీరు ఆస్తులు వదిలేసుకున్నాను అంటాను, నేను రిలేషన్షిప్ పెంచుకున్నాను అంటాను. నక్కకి నాగలోకానికి కొంత తేడా ఉంది. Perception of what you are thinking, the perception of what I'm thinking is totally different. So అందుకని ఏంటంటే ఆస్తులు డబ్బులు మీరు పైకి మనం మీరు కానీ డబ్బులు వద్దంటలేదు.
డబ్బులు వద్దా అయితే మీకు? రిలేషన్షిప్ ఉంటే సరిపోద్దా?
ఇప్పుడు ఒక బాటిల్ ఉంది, ఆ బాటిల్ నిండా నీళ్ళు నిండా పోస్తే ఎక్సైజ్ అయితే పైకి ఫ్లో అయిపోతుంది. ఇప్పుడు మీరు ఎంత డబ్బులున్నా పైకి తీసుకెళ్తారా? మన పోయిన తర్వాత నోట్లో వేసే బియ్యం కూడా పైకి వెళ్ళవు.
రిలేషన్స్ కూడా రారు కదా.
రిలేషన్ రాకపోయినా ఉన్నంతకాలం హ్యాపీగా ఉంటారు కదా. సో ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ ఒకళ్ళు చేసుకోవచ్చు, ఇద్దరు చేసుకోవచ్చు, ముగ్గురు, it all is your comfort zone. ఇప్పుడు కొంతమంది అత్తగారు ఆస్తి ఇస్తారు ఫర్ ఎగ్జాంపుల్, అప్పుడు నా కూతురు పేరే చేయించమంటుంది, అప్పుడు కూతురు పేరునే చేస్తారు, నేను అత్తగారు స్పాన్సర్ కాబట్టి.
Okay. <chuckles>
లేదు వాళ్ళ అమ్మగారు స్పాన్సర్ చేస్తారు, మీ అత్తగారు అంటే ఆ భార్య వాళ్ళ అత్తగారు, మేము కొడుకు పేరు పెడతారు. లేదు మీ ఇద్దరు పేరు కాబట్టి మనోడి పేరు పెడతారు, తాతల ఆస్తి మనోడికి అంటారు.
Right right right.
It depends upon the present circumstances.
So okay, depends upon individual. అంటే మహిళల పేరు పైన రిజిస్ట్రేషన్ చేస్తే గనక కొన్ని బెనిఫిట్స్ ఉంటాయి అనేది నేను విన్నాను. అంటే లైక్ లీగల్ గా కానివ్వండి.
ఉన్నాయి డెఫినెట్గా ఉందండి. IT benefit కొద్ది లిమిట్ ఉండొచ్చు, కొద్ది ట్యాక్సేషన్ ఉండొచ్చు.
IT.
అదే అది చేసుకున్నందున మహిళలకి ఇప్పుడు కొన్ని వెసులుబాట్లు ఇచ్చారు కాబట్టి that they can take.
Okay
So డెఫినెట్గా అడ్వాంటేజ్ ఉంటుంది.
ఓకే.